నేను ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తున్నా. ఆ ప్లేస్కి వెళ్ళడానికి చాలా ఎగ్జైట్ అవుతున్నా. చలో వెళ్దాం. చెప్పుల మీద అచ్చులేంటి అలా పడ్డాయి అనుకున్నారా? రెగ్యులర్గా యూజ్ చేస్తే ఎవరి చెప్పులకైనా అలాగే పడతాయి. Let's go. ఇప్పుడు మనం మన గమ్యానికి చేరుకున్నాం. స్టూడియో దగ్గరికి వెళ్ళి ఫొటోస్ select చేసుకున్న తర్వాత మా ఆయన అయితే ఇక్కడ మా కోసం పానీపూరి తీసుకుంటున్నారు. తర్వాత స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. స్కూల్ టైం అయింది ఈవినింగ్. ఇప్పుడు కన్నమ్మ క్లాస్ దగ్గరికి వెళ్తున్నా, నర్సరీ క్లాస్ దగ్గరికి. సో అక్కడైతే లేదంట, తను వాళ్ళ సిస్టర్ దగ్గరికి వెళ్ళిందంట. ఆఫ్టర్నూన్ చాలా ఏడ్చేసింది. లంచ్ తినిపించాక అక్కడే వదిలిపెట్టి వస్తున్నా అని. తీసుకొస్తే ఎలా, వదిలిపెడితేనే కదా అలవాటు అయ్యేది. తన బాధని మాటలు మీరే వినండి.
ఈడే కూర్చుందా? ఈడ కూర్చుందా అజ్జి? ఏంది కొట్టింది మేడం? మళ్ళీ కూర్చో సైలెంట్గా. ఆ? ఇంటికి వస్తాను, ఏడ్చకూడదు, సరేనా? రా. నేనే పట్టుకోవాలా?
మేము ఇక్కడ వెనక వస్తుంటే తండ్రి కూతుర్లు చూడండి ముందు ఎలా వెళ్ళిపోతున్నారు. ఎంతైనా ఇంట్లో పెద్ద కూతుర్లు ఫాదర్ వైపే కదా.
ఆ? మేడం కొట్టిందా అమ్మ అమ్మ అని ఏడ్చింటే? నువ్వు ఏడ్చకూడదు కదా, నువ్వు ఏడ్చకూడదు కదా ఇంటికి వస్తా అని. సారీనా, it's okay నానా.
ఏడ్చినందుకు టీచర్ కొట్టిందంట. కన్నమ్మ నాకు సారీ చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.